ఓం నమః శివాయ. కేవలం కైలాసమే నీ ఇల్లనుకుంటిని, కదం తొక్కుతూ శివపాదమెత్తుతూ ఆనందిస్తున్నావనుకుంటిని, నందినెక్కి ఊరూరా తిరుగుతావనుకుంటిని, ప్రమద గణములతో పదే పదే నామము జపించమని అంటున్నావనుకుంటిని, ఒళ్ళంతా విభూది చల్లుకొని విలయతాండవమాడుతావని అనుకుంటిని, వంకర టింకర తిరిగిన విషపునాగులను ఎందుకు అలంకరించుకుంటావని అనుకుంటిని, జడలు నిండుగా పెంచి అందున జలము నిండుగా ఉంచి అభిషేకము కావాలని అడుగుతున్నావెందుకని అనుకుంటిని, మూడు కన్నులున్నా ముందు జరిగేది కల్లారా చూడవు ఎందుకని అనుకుంటిని, భృంగి సేవలో కైలాసము విడిచి కదలవెందుకని, సేనానిగా వీరభద్రుడు సేవకునిగా కాలభైరవుడు సేవలు అందుకుంటూ సేవించే భక్తులను కల్లారా చూడవు ఎందుకని, దేహములో సగభాగము దివ్యజనని అయిన దాక్షాయనికి అనుగ్రహించి ఆనందిస్తున్నావనుకుంటిని, పుడమినేలు పుత్రులను నీయందే ఉంచుకుంటివనుకుంటిని, సూర్య చంద్రులను నీ యందు ఉంచుకొని సృష్టిలో పగలు రాత్రి అని దాగుడు మూతలాడుతున్నావనుకుంటిని, మలుపులు తిరిగి నిగనిగలాడు శూలము చూపి జీవుల ప్రాణాలు తీస్తున్నావనుకుంటిని, గడ్డలు కట్టు చలిలో గుడ్డలు లేక పులి చర్మము ధరించినావనుకుంటిని, క్షీరమదనములో విషపు జ్వాలలు ఉవ్వెత్తున ఎగసిన నాడు అది మింగి గొంతుపై అలంకారము కోసమనుకుంటిని, రాక్షసులు సైతం రక్ష వేడితే రకరకాలైన వరాలను కురిపించి జరుగుతున్న నాట్యం గమనిస్తున్నావనుకుంటిని. కానీ నా తండ్రి, నీ లీలలు నీ మహిమలు తెలుసుకొనుట తెలుపుట నా తరమా? దయామయా దీనబాంధవ హరోం హర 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 హర. చిత్ర విచిత్రం నీ మహిమ తెలుసుకొనుట సాధారణ మనిషికి తరమా? నాపై దయ ఉంచి ఈ దీనులకు దిక్కు నీవై నను లాలించు పాలించు మోక్షప్రదాతవు నీవు, ముక్తి ప్రదాతవు నీవు. నమో నమో శంకర, హరహర. ఓం నమః శివాయ.